Agnipariksha show నుండి ఎపిసోడ్ టూకి మూడు ప్రోమోస్ వచ్చాయి. ఆ మూడు ప్రోమోలో మీ ఏ ప్రోమోకి కనెక్ట్ అయ్యారనేది కామెంట్ చేయండి. నాకు టూ త్రీ పర్లేదు, ఫన్ జస్ట్ ఫన్గా అనిపించాయి అనమాట, కొద్దిగా ఎమోషనల్ కూడా ఉండే అనమాట. ఇక్కడ ఏదైతే వన్ ప్రోమో ఉందో ఈ దమ్ము శ్రీజ అనే సంథింగ్ ఈ పాప ఈమె కొంచెం ఓవర్గా బిహేవ్ చేసింది అనిపించే. ఎందుకంటే శ్రీముఖికి కానీ జడ్జిమెంట్ కానీ అందరికీ ఎద్ ఎదురు ఎదురుగా చెప్పేస్తారు, లెఫ్ట్ అండ్ రైట్ అన్నట్టు ఇచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఏంది కావాల్సింది, కంటెస్టెంట్గా కూల్గా మాట్లాడాలి, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పాలి, నీ దగ్గర ఎంత దమ్ము ఉందా అనేది తెలియాల్సింది, అంతే విషయం. అంతకుమించి ఏం లేదు. నువ్వు అరిస్తేనో నువ్వు గై గై అరిస్తేనో అలా అంటే ఏ పిల్లేంద్ర బాబు ఇంత గ ఇంత గయ్యాలాగుంది అని అనుకుంటారు. బట్ ఇక్కడ తెలివిగా ఆలోచించాల్సింది. బట్ నిన్ను గ్రీన్ ఇస్తానంటే ఇవ్వరు మేబీ, ఎందుకంటే హోల్డ్ పెట్టేస్తారు మీకు. ఇది మాత్రం కామన్. టాప్ ఫిఫ్టీన్కి అయితే నువ్వు ఎంటర్ అవ్వలేవు, మళ్ళీ ఇంకో రెండు మూడు టాస్క్లు ఆడాల్సిందే కంపల్సరీ నువ్వు. ఎందుకంటే మనం ఏది సరే ఏదైనా సరే జడ్జిమెంట్కి నచ్చేలాగా ఉండాలి. అంటే నచ్చేలా ఉండగానే ఇది అంటారు దాన్ని గలీజ్గా, బే ఏంద్రా బాబు ఈ డిస్టర్బెన్స్, మైండ్ డిస్టర్బెన్స్ అంటారు కదా. ఇప్పుడు మాస్క్ మ్యాన్ ఎలానో ఈ పిల్ల కూడా అలానే అనిపించింది నాకు. ఎందుకంటే ఆ అరుపులు అవి, శ్రీముఖి అంటే సరే ఆమె యాంకరింగ్ కాబట్టి అరుస్తుంది, ఆమె బిగ్ బాస్ హౌస్లో కూడా అరిచింది కామన్, ఆమెకు సెలబ్రిటీ. నువ్వు ఒక కామన్ అమ్మాయిగా వెళ్ళాలంటే నువ్వు కొద్దిగా కొన్ని కంట్రోల్ చేసుకోవాలి. నీ వాయిస్ బేస్ అయినా సరే, నీకే వాయిస్ ఉన్నట్టు మనం ఎలా పడితే అలా అరిస్తే అక్కడ బాగోదు కదా. ఎపిసోడ్ త్రీలో కూడా ప్రో ప్రోమోలో, సో ఎపిసోడ్ టూలో ప్రోమో త్రీలో కూడా పర్లేదు బాగానే అనిపించింది. టూ కూడా పర్లేదు, కొంచెం ఎమోషనల్గా ఎలా ఉన్నా సరే ఓకే ఓకే డన్ అనిపించింది. ఎపిసోడ్ వన్ మాత్రం కొంచెం ఎలా ఉంటుంది ఈ ఈ ఎపిసోడ్ టూ అనేది చూడాల్సింది అండ్ వెయిట్ చేద్దాం. నిన్నైతే two o'clock twelve o'clock వచ్చింది, ఈసారి మరి ఎప్పుడు వస్తుంది అనేది చూడాలి మనం ఈ ఎపిసోడ్. మరి నేను కూడా ఇంకా చూడలేదు, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో చూసి మాట్లాడదాం.